సిరిసేడు గ్రామ పంచాయతీకి బాడీ ఫ్రీజర్ బాక్స్ను పిఎసిఎస్ వైస్ చైర్మన్ ఎండి షఫీ ఖాన్ వితరణ చేశారు. ఇల్లంతకుంట మండలం సిరిసేడు ప్రజల అవసరార్థం మరణించిన వారి కోసం బాడీ ఫ్రీజర్ బాక్స్ని పిఎసిఎస్ వైస్ చైర్మన్ షఫీ ఖాన్ తన సొంత డబ్బులతో కొనుగోలు చేసి మంగళవారం గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్కి వితరణగా అందజేశారు. ఈ సందర్భంగా షఫీ ఖాన్ మాట్లాడుతూ తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గ్రామ ప్రజలకు సౌకర్యం కోసం ఫ్రీజర్ బాక్స్ని అందజేసినట్లు తెలిపారు. గ్రామానికి సంబంధించిన ఏ అవసరం ఉన్నా కానీ తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ ఎండి షఫీ ఖాన్ తన వంతు సహాయంగా గ్రామానికి బాడీ ఫ్రీజర్ బాక్స్ అందజేయడం చాలా గొప్ప శుభ పరిణామమని, గ్రామానికి చేదోడు వాదోడుగా ఉంటూ మనకి ఏ అవసరం ఉన్నా నేనున్నాను అంటూ ముందుకొచ్చే షఫీ ఖాన్ కరోనా సమయంలో కూడా తన ప్రాణాలకు తెగించి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వ్యక్తి అని, వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి తాను చేసే పనిలో లాభసాటిగా ఉండి వారి కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని కోరారు. అనంతరం గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ యువకులు షఫీని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు, మండల మాజీ ప్రజాప్రతినిధులతో పాటు గ్రామ యువత, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సిరిసేడు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఈరోజు సిరిసేడు గ్రామ పంచాయతీకి మా అమ్మ నాన్న పేరు మీద మన ఫ్రీజరు డొనేట్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ నిర్ణయం మేరకే నేను దీని మీద నాకు ఎలాంటి ఆజమాయిషి ఉండదు. ఇది నేను మా తల్లిదండ్రుల పేరు మీద గ్రామ పంచాయతీకి ఇస్తున్నా.
ఓకే.
వైకుంఠ రథం ఏప్రిల్ మేలో ఇస్తా. ఈ లోపు ఎవరైనా ఇచ్చినా కూడా ఇచ్చేవాళ్ళు ఇచ్చుకోవచ్చు.
పంచాయతీ తరఫున మేము గ్రామ ప్రజలందరి తరఫున మన వాళ్ళ షఫీ గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సమర్పించిన ఫ్రీజర్కి గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ దాన్ని తెలుపుతున్నాను.
రవి ముత్తు జగనన్న జ్ఞాపకార్థం వారి తనయుడైనటువంటి మన షఫీ గారు ఈ రోజున గ్రామ పంచాయతీకి, సిరిసేడు గ్రామ పంచాయతీకి ఫ్రీజర్ బాక్స్ బహుమతిగా ఇవ్వడం జరిగింది. చాలామందిని మన ఊళ్ళో గ్రామాలలో పేదవాళ్ళు కానీ ఎవరు చనిపోయినా కూడా దాదాపుగా 4000 రూపాయల వరకు ఖర్చు పెట్టి ఫ్రీజర్ బాక్స్ వేరే ఊళ్ళ నుంచి చాలా వ్యయ ప్రయాసాలతో ఓర్చుకొని తెప్పివ్వడం జరుగుతూ ఉన్నది. అట్లాంటి కష్టాలను చూసి తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈరోజు షఫీ గారు మన గ్రామ పంచాయతీకి ఫ్రీజర్ బాక్స్ ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు చేయుటకు ఆయనకు ఆర్థికంగా ఆ భగవంతుడు మరింతగా ఆశీస్సులు ఇవ్వాలని, ఆర్థికంగా బలపడటకు మరింతగా ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా సిరిసేడు గ్రామ పంచాయతీకి లేదా గ్రామ ప్రజలకు ఎలాంటి అవసరమైన కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడున్న యూత్ కానీ, లీడర్లు కానీ, నాయకులు కానీ, పోటీ చేసే అభ్యర్థులు కానీ వారి వారి శక్తి మేరకు, వారి వారి ఆర్థిక బలం మేరకు ఖచ్చితంగా గ్రామ పంచాయతీకి సహాయం చేస్తారని ఆశిస్తూ మరొకసారి సిరిసేడు గ్రామం తరఫున, మా తరఫున షఫీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
షఫీ ఖాన్ వాళ్ళ యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కోసం ఈరోజు సిరిసేడు గ్రామానికి ఫ్రీజర్ అందజేయడం జరిగింది. చాలామందికి మంచి మంచి ఆలోచనలు వస్తాయి, కానీ దాన్ని ఆచరించడంలోనే దాని యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి ఈయనకు షఫీ ఖాన్కు ఈ ఆలోచన వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. సిరిసేడు గ్రామం నుండి, ఇల్లంతకుంట మండలం నుండి కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ షఫీ ఖాన్కు ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అందించాలని మనస్ఫూర్తిగా ఇల్లంతకుంట మండల శాఖ నుండి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
మంచి పని అనేది చేస్తే అది మన లోపల ఉన్నటువంటి ఒక అంతరాత్మ శక్తిని మేల్కొల్పుతుందట. దానివల్ల మన అందరం ఆరోగ్యంగా ఉంటామట. సో అయితే బాబా ఇప్పటి వరకు కూడా కొంచెం యూత్లో కలిసిపోయినట్టు ఎందుకుంటాడంటే, మేము చిన్నతనం నుండి చూస్తున్నాం, ఎక్కడికి మేము టోర్నమెంట్కి పోయినా బాబాయ్ దగ్గరికి ఏ సాయాన్ని మేము ఆశించి పోయినా కూడా మేము గింత అడిగితే బాబాయ్ మాకు గింత ఇచ్చిండు అంటే మేము కొంత అడిగితే దానికి పెద్ద మొత్తంలో ఇచ్చిండు. అందుకే సేవ చేసే దృక్పథం ఉన్నటువంటి మనస్తత్వం కలిగిండు కాబట్టి బాబాయ్ ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచనతోనే ఇలాంటి మంచితనంతోనే ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఇట్లా చేసేటువంటి వాళ్ళకి గ్రామంలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు అలాగే యువత కూడా ఇట్లా చేసేటువంటి వాళ్ళకి కొంచెం ప్రోత్సాహం ఇచ్చి కొంచెం వాళ్ళకి తోడున్నదంటే ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు ఇంకా ఎన్నో చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేది నా ఒక ఆలోచన. ఫ్రీజర్ బాక్స్ అనేది బాబాయ్ ఇచ్చిండు, అందుకు చాలా ధన్యవాదాలు. అలాగే వైకుంఠ రథం అనేది లేదు అని తెలిసిన వెంటనే ఈ కొద్దిపాటి సమయంలోనే నేను ఇస్తా అని చెప్పి ముందుకు వచ్చినటువంటి గౌరవనీయులు శ్రీ రేణుకుంట్ల తారక్ మామ గారికి కూడా ప్రత్యేకంగా యువత తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మీరు ఇట్లాంటివన్నీ మీరు మంచి కార్యక్రమాలు చేసినప్పుడు ఎప్పుడైనా కానీ గ్రామ యువత తరపున మేము అందరం కూడా ఐకమత్యంతో ఉండి మీకు ప్రోత్సాహం ఇస్తామని చెప్పి మీ పేరుకు మీ మర్యాదకు ఎట్టి పరిస్థితుల్లో మేము అగౌరవం వాటిల్లమని చెప్పి సభాముఖంగా మాటిస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు, అలాగే మా యూత్కు కూడా ఏమన్నా స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానీ అలాగే ఏదైనా గ్రౌండ్ విషయంలో కానీ, లేకపోతే ఏదైనా లైబ్రరీ ఇంక్లూడింగ్ విషయాలు కానీ మీరు ప్రతి ఒక్కరు ఇనిషియేటివ్ తీసుకొని కొంచెం మాకు సపోర్ట్గా ఉండాలని చెప్పి మేము కూడా మీకు బ్యాక్ బోన్ ఉంటామని తెలియజేస్తూ.